నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. విపత్తును ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం అన్ని విధాలా సిద్ధంగా ఉండాలి. కృష్ణానది నీటి ప్రవాహం పెరుగుతున్న క్రమంలో ముంపు ప్రాంతాలు పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. అరకు కాఫీ అద్భుతం, ఆరోగ్యకరం. చీరాల మండలం వాడరేవు సముద్ర తీరంలో నూతనంగా ఏర్పాటు చేసిన అరకు కాఫీ స్టాల్ ప్రారంభించిన ఎమ్మెల్యే కొండయ్య. చీరాలతో పాటు జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. చీరాలలో నిర్వహించిన ప్రజా ఆత్మీయ సమ్మేళన సమావేశంలో ఎమ్మెల్సీ పోతుల సునీత. రేపల్లె మండల పరిధిలో కృష్ణానది వరదల ముంపు ప్రాంతాలైనటువంటి పెనుమూడి, పల్లెపాలెం, చాట్రగడ్డ గ్రామాల్లో సోమవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పర్యటించారు. ఈ క్రమంలో స్థానికంగా ఉన్న గ్రామస్తులతో మాట్లాడి సమస్యలపై ఆరా తీశారు. కృష్ణానదిలో నీటి ప్రభావం అంతకంతకు వేగంగా పెరుగుతుందని అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. రేపల్లె మండలం పరిధిలో కృష్ణానది వరదల ముంపు ప్రాంతాలైనటువంటి పెనుమూడి, పల్లెపాలెం, చాట్రగడ్డ గ్రామాల్లో సోమవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పర్యటించారు. ఈ క్రమంలో స్థానికంగా ఉన్న గ్రామస్తులతో మాట్లాడి సమస్యలపై ఆరా తీశారు. కృష్ణానది నీటి ప్రవాహం పెరుగుతున్న క్రమంలో అధికారులు, సిబ్బంది సిద్ధంగా ఉండి పరిస్థితులు ఎప్పటికప్పుడు పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాల్లోని ఇరవై ఐదు రీహాబిటేషన్ కేంద్రాలు సిద్ధంగా ఉన్నాయని రీహాబిటేషన్ కేంద్రాలకు తరలించాలన్నారు. రీహాబిటేషన్ కేంద్రాల్లో త్రాగునీరు, మందులు సిద్ధంగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. అగ్నిమాపక శాఖ అధికారులు, జిల్లా మత్స్యశాఖ అధికారులతో సమన్వయం చేసుకుని లైఫ్ జాకెట్స్, రోప్స్ అన్ని పరికరాలు సంసిద్ధంగా ఉండాలని జిల్లా అగ్నిమాపక అధికారిని ఆదేశించారు. రీహాబిటేషన్ తో పాటు హ్యాబిటేషన్ పరిధిలో ఉన్న అధికారులు సమన్వయంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు సిద్ధంగా ఉండాలన్నారు.
సార్, ఇది ఏడు లక్షలకి పెరుగుతుంది. మీరే మీ ఇల్లు ఎక్కడుంది?
మా ఇల్లు ఈ బాటిలో పైన ఉండి అయ్యా, పైన ఈ కృష్ణారెడ్డి రోడ్డునే.
ఎక్కడ ఇప్పుడు? అక్కడ ఇప్పుడు మళ్ళీ ఉండలేరు ఇంకా. మీరు మన సెంటర్కి రావాలి. ఎప్పుడు వస్తారు?
ఆ స్కూల్లో పెట్టాం కదా, అక్కడ రమ్మన్నారు సార్.
ఎన్ని రోజులు ఉంటుంది ఏడు లక్షలు?
సార్, ఇది సిక్స్ ల్యాక్స్ అనేది కేబుల్ నడిచింది సార్ ఇప్పుడు.
చీరాల మండలం వాడరేవు సముద్ర తీరంలో నూతనంగా ఏర్పాటు చేసిన అరకు కాఫీ స్టాల్ ఆదివారం చీరాల ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ మన రాష్ట్రంలో అరకు కాఫీ ప్రాముఖ్యతను మరింత పెంచే దిశగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందన్నారు. చీరాల మండలం వాడరేవు సముద్ర తీరంలో నూతనంగా ఏర్పాటు చేసిన అరకు కాఫీ స్టాల్ ను ఆదివారం చీరాల ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ మన రాష్ట్రంలో అరకు కాఫీ ప్రాముఖ్యతను మరింత పెంచే దిశగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందన్నారు. జాతీయ స్థాయిలో అరకు కాఫీకి గుర్తింపు తీసుకురావాలని ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తోందన్నారు. అరకు కాఫీ నూటికి నూరు శాతం ఆర్గానిక్ కాఫీ అన్నారు. ఎలాంటి రసాయనాలు లేని సహజ సిద్ధమైన ఉత్పత్తి అరకు కాఫీ సొంతమన్నారు. ప్రతి ఒక్కరూ మన దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు.
మన రాష్ట్రంలో అవుతున్నటువంటి తయారవుతున్నటువంటి అరకు ఏరియా నుంచి కాఫీ తోటల నుంచి మనం మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన దేశంలో అనేక ప్రాంతాల్లో కాఫీ పండిస్తున్న మాట మనందరికీ తెలుసు. మన ట్రైబల్స్ని ఏదైతే మన రాష్ట్రంలో ఉన్న ట్రైబల్స్ని అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ యొక్క కాఫీ షాపుల్ని మొట్టమొదటగా అరకులో చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. రెండోది చీరాల నియోజకవర్గంలో మా శాంతి వాళ్ళ కోఆర్డినేటరు సాయి సాయి వీళ్ళందరూ కూడా వర్మగారు రావాలి వాస్తవంగా. వీళ్ళందరూ కూడా కలిసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బ్రాండ్ని డెవలప్ చేస్తూ ఓన్లీ కాఫీయే కాదు, ఇక్కడ నాకు చాలా చూపించారు వీళ్ళు. కాఫీ గింజలతో పౌడర్ ఎలా చేసుకోవాలి, చాక్లెట్లు ఎట్లా తీసుకోవాలి, ఇన్స్టంట్ కాఫీ ఎలా తయారు చేయాలి అంటే ఏమాత్రము ఫారెన్ కంట్రీస్లో తయారు చేస్తున్న కాఫీ ప్రోడక్ట్లకి మనకి ఏమాత్రం తేడా లేదు. మన వాళ్ళు అంతకంటే బాగా చేస్తున్నారు అన్నది ఈరోజు మనకు చూపించారు. చీరాల ప్రజలు లేదా స్టేట్ ప్రజలు ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ షాప్కి వచ్చి కాఫీ తాగాలి. తాగితే కానీ దాని యొక్క అర్థం తెలి తెలుస్తుంది. ఈరోజు నేను తాగాను, నాకు అర్థమైంది ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎంత టేస్ట్గా ఉంది. సహజంగా కొద్దిగా తాగి పక్కన వదిలేస్తాం, అలా వదలలేదు, నేను పూర్తిగా తాగాను. అంటే ఒకటే, మన బ్రాండ్ని, మన ప్రాంతాన్ని మనము కాపాడుకోవాలి, మన వాళ్ళను మనం డెవలప్ చేసుకోవాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం దీన్ని ఎంకరేజ్ చేస్తుంది. దీనికి మనం సపోర్ట్ చేయాలి. అంటే ఎక్కడో ఫారిన్ కంట్రీ నుంచి వచ్చేటువంటి వాటికేమో మనకి ప్రయారిటీ ఇచ్చి మన దగ్గర జరుగుతున్న ప్రోడక్ట్కి ఇవ్వకపోవడం అనేది మంచి పద్ధతి కాదు. అసలు ముందు మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఎలా ఉందో కూడా చూసినట్టుగా కానీ అయితే బయట వాళ్ళ మీద ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. మరి ముఖ్యంగా కాఫీ మన దేశంలో బ్రిటిషర్స్ దగ్గర నుంచి కూడా తేయాకు పండించడం, కాఫీ తయారు చేయడం కూడా మన దేశంలో అనేక ప్రాంతాల్లో ఉంది. కానీ మన ట్రైబల్స్, మన అరకు, పాడేరు ఆ ఏరియాల్లో ఈ రోజున ఇది తయారు చేయడం, ఇదే కాకుండా ఎక్కడో సిమ్లాలో తయారయ్యే యాపిల్ కూడా ఈరోజు మన దగ్గర కూడా పండుతుంది. మన ట్రైబల్స్ కూడా బాగా తేనె విషయంలో కానీ, ఈ కాఫీ తోటల విషయంలో కానీ అన్నిట్లో కూడా చాలా బాగున్నారు. మనం మన రాష్ట్రం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఒకటే.
చీరాల పట్టణంలోని పాపరాజు తోట కళ్యాణ మండపంలో నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇటీవల బీజేపీలో చేరిన ఎమ్మెల్సీ పోతుల సునీత, సురేష్ దంపతులు హాజరయ్యారు. చీరాల నియోజకవర్గంతో పాటుగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీని క్షేత్ర స్థాయిలో బలోపేతం చేసేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని ఎమ్మెల్సీ పోతుల సునీత అన్నారు. సోమవారం చీరాల పట్టణంలోని పాపరాజు తోట కళ్యాణ మండపంలో నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇటీవల బీజేపీలో చేరిన ఎమ్మెల్సీ పోతుల సునీత, సురేష్ దంపతులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ తాము ఏ పార్టీలో ఉన్నప్పటికీ తమ ప్రధాన అజెండా మాత్రం బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి లక్ష్యంగా పనిచేశామన్నారు. కేంద్రంలో ప్రధాని మోడీ ఆధ్వర్యంలో భారతదేశం అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి సాధిస్తుందన్న ఆమె ప్రధాని మోడీ అభివృద్ధిని చూసే తాము బీజేపీకి ఆకర్షితులమై పార్టీలో చేరామన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటుగా క్షేత్రస్థాయిలో అన్ని వర్గాల ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందించే ఫలాలు అందించి తద్వారా బీజేపీని అన్ని విధాలా బలోపేతం చేస్తామన్నారు. ఇక చీరాలలో రాజకీయం తమకు కొత్తేమీ కాదన్న ఆమె గడిచిన పన్నెండేళ్లుగా ఇక్కడి ప్రజలు తమ కుటుంబాన్ని వారి కుటుంబ సభ్యులుగా భావిస్తారన్నారు. అంతగా తను ఆదరించిన నియోజకవర్గ ప్రజలకు తానెప్పుడు రుణపడి ఉంటారన్నారు. గతంలో ఏ విధంగానైతే ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేశామో అదే పంథాన్ని భవిష్యత్తులో సైతం కొనసాగిస్తామన్నారు. ఇక జీఎస్టీ తగ్గింపుపై ఎమ్మెల్సీ పోతుల సునీత మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపు వల్ల పేద మధ్యతరగతి ప్రజలకు ఊరట లభించిందన్నారు.
పేద ప్రజల అండ నరేంద్ర మోదీ గారి అజెండా మరి మా అక్క సునీత గారి ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పేద వ్యక్తి కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా వెళ్లేందుకు మేమందరం గట్టిగా పనిచేస్తామని, భవిష్యత్ కార్యాచరణలో అక్కతో గారి పాటు కలిసి మేమందరం కూడా కలిసిమెలిసి ముందుకు వెళ్లి బలమైనటువంటి భారతీయ జనతా పార్టీ అని, అట్లానే పేద ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తామని, మరి ఈ ప్రభుత్వంలో కూడా కొంతమంది అధికారులు ఇబ్బంది పడుతున్న తీరును మటుకు వ్యతిరేకిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే పేద ప్రజలకు పనిచేయడానికి మరి అధికారులు ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా గట్టిగా హెచ్చరిక చేయబోతున్నాం. జిల్లా నుంచి పేద ప్రజలకు పనిచేయడం కోసం కూటమి ప్రభుత్వం వచ్చింది. అటువంటి ప్రభుత్వానికి మచ్చ తెచ్చే పనులు ఏ అధికారి చేసినా భారతీయ జనతా పార్టీ బాపట్ల జిల్లా గట్టిగా వ్యతిరేకిస్తుందని, అట్లా మాకు అక్కగారు తోడవడం ఇంకా బలాన్ని చేకూర్చింది కనుక తప్పనిసరిగా ప్రతి పేదవానికి భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది ఈ సందర్భంగా తెలియ.
భారతీయ జనతా పార్టీ నేషనల్లో మరి ఆయన ప్రధానిగా ఉన్నటువంటి పార్టీ, మరి అలాంటి పార్టీ సపోర్ట్తో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కలిసి ఈరోజు ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి లోకేష్ గారు యువ నాయకుడు, వీళ్ళందరి నాయకత్వంలో మన మన ఆంధ్రప్రదేశ్లో పేద వర్గాలకి ఏదైతే వాళ్ళు మరి పథకాలు చెప్పారో వాటన్నిటిని కూడా ఈరోజు అమలు చేస్తూ మరి పేద వర్గాలకి దగ్గర అవుతున్నటువంటి ప్రభుత్వం. ఈరోజు జిఎస్టీ కూడా నరేంద్ర మోడీ గారు ఈరోజు మరి జిఎస్టీ కూడా పేద అన్ని వర్గాల ప్రజలకి నైంటీ శాతం నైంటీ నైన్ శాతం ప్రజలకి మంచి జరగాలని చెప్పే ఈరోజు నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టీని ఈరోజు ఫైవ్ పర్సెంట్కి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించి ఈరోజు పేదవాళ్ళకి అందరికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కొంత బరువైనప్పటికీ, ఇబ్బంది అయినప్పటికీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరి మన భారతదేశానికి కూడా ఖచ్చితంగా ఆర్థికంగా అభివృద్ధి చెంది చెంది ముందుకు పోయే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఒక మహిళగా ఈరోజు నేను రాజకీయాల్లో మరి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానం చాలా బాగుంది, అది ఇంప్లిమెంట్ చే చేస్తారనే ఒక నమ్మకం కూడా నాకుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన ఈ మధ్యనే, ఎందుకంటే ఆయన నాయకత్వంలో పార్లమెంట్లో మహిళా బిల్లు థర్టీ త్రీ పర్సెంట్ కూడా బిల్లు పాస్ చేశారు. మరి అది కూడా అమల్లోకి తీసుకొచ్చి గ్రామ స్థాయి నుంచి ఈరోజు పార్లమెంటు వరకు ముప్పై మూడు శాతం మహిళలకి చట్టసభల్లో రాజ్యాధికారం కల్పించిన రోజే ఈ భారతదేశం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతున్నది చెందుతుందనే ఆలోచన నరేంద్ర మోడీ గారిది. కాబట్టి అక్క చెల్లెళ్ళందరూ కూడా రాజకీయాల్లో కూడా ఖచ్చితంగా ముందుకు రావాలి, వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వాలి, మహిళలకు మంచి జరగాలి, వాళ్ళ వ్యాపారాలు కానీ విద్యాగా విద్యావేత్తలుగా ఉద్యోగస్తులుగా మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలన్నదే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి రాబోయే రోజుల్లో మహిళలకి మంచి అవకాశాలు ఉంటాయి ఆర్థికంగా, రాజకీయంగా. ఈరోజు ఆర్థికంగా కూడా మహిళలకు అనేక పథకాలు తీసుకొచ్చి బ్యాంకుల ద్వారా కూడా ఈరోజు రుణాలు ఇచ్చి మహిళల్ని ఆదుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. మరి కాబట్టి రాబోయే రోజుల్లో మహిళలకు మంచి స్థానం ఉంటుంది. బీసీలకు కూడా చట్టసభల్లో, ఎందుకంటే బీసీలు కూడా ఈ దేశంలో యాభై శాతం ఉన్నారు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలు అత్యధికంగా యాభై శాతం ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చట్టసభల్లో యాభై శాతం బీసీలకు కూడా రిజర్వేషన్ బిల్లు కూడా పాస్ అయింది. రాబోయే రోజుల్లో బీసీలకి, మహిళలకి, అన్ని వర్గాలకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది జనతా పార్టీలో. కాబట్టి రాబోయే రోజుల్లో అందరూ కూడా పార్టీకి ఈ చీరాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆదరణతో ఈ బాపట్ల జిల్లాని మరి బీజేపీ పార్టీ అడ్డగా చేయడానికి నా వంతు మీ అందరి అభిమానంతో కృషి చేస్తానని చెప్పి, మీ అందరికి ఎప్పుడు కూడా అండగా ఉంటానని చెప్పి, చీరాల్లో కూడా ఒక పార్టీ ఆఫీస్ని కూడా ఓపెన్ చేసి మీ అందరికీ ఏ ఇష్యూ వచ్చినా మరి మీ అందరికీ నేను అండగా ఉంటాను, మీకు సపోర్ట్గా ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
చీరాల మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశపు హాల్లో సోమవారం మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు అధ్యక్షతన సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. సమావేశంలో కౌన్సిల్ ఆమోదం కోసం ముప్పై ఐదు అంశాలతో కూడిన అజెండాను కౌన్సిల్ సభలో ప్రవేశపెట్టారు. పార్టీలకు అతీతంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచేందుకు గాను ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నామని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. చీరాల మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశపు హాల్లో సోమవారం మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు అధ్యక్షతన సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. సమావేశంలో కౌన్సిల్ ఆమోదం కోసం ముప్పై ఐదు అంశాలతో కూడిన అజెండాను కౌన్సిల్ సభలో ప్రవేశపెట్టారు. కాగా సమావేశానికి ఎమ్మెల్యే కొండయ్య ఎక్స్ అఫీషియో సభ్యుని హోదాలో హాజరయ్యారు. ఈ క్రమంలో జరిగిన జీరో అవర్స్ లో ఎమ్మెల్యే కొండయ్య మున్సిపల్ అభివృద్ధికి చేపడుతున్న అనేక చర్యల గురించి సభ్యులకు వివరించారు. అనంతరం ఆయా వార్డు సమస్యలపై కౌన్సిల్ సభ్యులు చైర్మన్ దృష్టికి తెచ్చారు. మరీ ముఖ్యంగా స్థానిక దండుబాట ప్రాంతంలో పారిశుద్ధ్య నిర్వహణపై ఆ వార్డు కౌన్సిలర్ పాపిశెట్టి సురేష్ ప్రస్తావించారు. ఇదే క్రమంలో వరదలు, భారీ వర్షాలకు స్ట్రైట్ కట్ అనుసంధానంగా వెళ్లే మురుగునీటి కాలువ ఇసుకతో కప్పబడి ఉండడం, స్ట్రైట్ కట్ వద్ద నీటిని అడ్డుకునేందుకు ఏర్పాటు చేసిన లాకులు పూర్తిగా దెబ్బతినిపోయిన విషయాన్ని సభ దృష్టికి తెచ్చారు. అలాగే మరో కౌన్సిల్ సభ్యులు సత్యానందం స్థానికంగా తమ వార్డులో ఏర్పాటు చేస్తున్న మురికినీటి శుద్ధి కేంద్రం ఏర్పాటుపై క్లారిటీ ఇచ్చారు. మురికినీటి శుద్ధి కేంద్రం ఏర్పాటు ద్వారా మురికినీటి సమస్యకు పరిష్కారం లభిస్తుందన్నారు. ఇక ఈ సమావేశంలో చీరాల పట్టణంలోని గడియార స్తంభం ఏర్పాటుకు ముప్పై లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తూ కౌన్సిల్ ఆమోదం తెలిపింది. మొత్తంగా కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ ఆమోదం సభలో ప్రవేశపెట్టిన ముప్పై ఐదు అంశాలతో కూడిన అజెండాలో ముప్పై మూడవ అంశంలో ముందు అంశాలను మినహా మిగిలిన అన్ని అంశాలు కౌన్సిల్ సభ్యులు ఆమోదించారు.
ముందుగా చీరాల మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు అనగా ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మున్సిపల్ సాధారణ సమావేశంలో ఎక్స్ అఫీషియో మెంబర్గా చీరాల శాసనసభ్యులు మాలకొండయ్య గారు వచ్చారు. వారి సమక్షంలో అనేక అనేక ఇష్యూస్ విషయాల్ని చర్చించడం జరిగింది. ప్రధానంగా చీరాలలో చీరాల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారు రీసెంట్గా అసెంబ్లీలో గలమెత్తిన విషయాల గురించి కౌన్సిల్ సభ్యులు, గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా అభినందనలు తెలియజేశారు. అందులో ప్రధానంగా ఎస్టీబీ గురించి కూడా చర్చ జరిగింది. ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వార్డుల వరకు దండుబాటులో ఉన్నటువంటి వార్డులన్నింటిలో ఇళ్లల్లోంచి వచ్చే మురికి నీళ్లు ఈపురుపాలెం స్ట్రైట్ కట్లోకి వెళ్ళి అక్కడ నుంచి పొలాలలోకి వెళ్ళటం వల్ల రైతులందరూ కూడా అనేక సంవత్సరాలుగా ఇబ్బందులు పడిన విషయం ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉండి ఎస్టీబీ ద్వారా ఆ మురుగునీరుని శుద్ధి చేసి మళ్ళా స్ట్రైట్ కట్ ద్వారా పొలాల్లోకి వెళ్తూ రైతులకు ఉపయోగపడే విధంగా దాన్ని తీర్చిదిద్దారు. దాని గురించి గౌరవ సభ్యులందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. అలాగే ముప్పై ఐదు అంశాలలో ఒకటి రెండు ద్వారా అంటే ఒకటి రెండు అంశాలు తప్ప మిగతా అన్ని కూడా పాస్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఇరవై ఐదో అంశంగా క్లాక్ టవర్ గురించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మాణం జరిగినటువంటి గడియార స్తంభాన్ని రెండు వేల పదమూడులో మళ్ళా పునర్నిర్మాణం చేశారు. అయితే ట్రాఫిక్ ఇబ్బందులు అంటూ రోడ్లు వైడనింగ్ల విషయంలో రెండు వేల పదిహేనులో మళ్ళా దాన్ని తీసేయటం జరిగింది. అనేక మంది ప్రజలకి, చీరాల నియోజకవర్గ ప్రజలకి, చుట్టుపక్కల వాళ్ళకు కూడా గడియార స్తంభం అనేది ఒక కలగానే మిగిలిపోయింది. రీసెంట్గా ఎమ్మెల్యే గారు దాని మీద దృష్టి పెట్టారు. చీరాల అధికార ప్రతినిధి అయినటువంటి మద్దులూరి మహేంద్రనాథ్ చొరవ తీసుకొని దాన్ని సర్వే చేయించి టౌన్ ప్లానింగ్ వాళ్ళని, సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళని దగ్గర పెట్టుకొని దానికి ఆల్రెడీ ప్లాన్ గేయించి కూడా ఈరోజు కౌన్సిల్లో దాన్ని అంశంగా పెట్టి దానికి ముప్పై లక్షల రూపాయలు ప్రధానంగా నిధులు కేటాయించడం జరిగింది.
చీరాల సంత బజార్లోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవి నవరాత్రి వేడుకల్లో భాగంగా ఆదివారం అమ్మవారు భక్తులకు శాకాంబరి దేవి అవతారంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ సముదాయంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం కనుల పండుగగా సాగింది. కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు గాను పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. చీరాలలో శ్రీదేవి నవరాత్రి వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా చీరాల సంత బజార్లో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవి నవరాత్రి వేడుకల్లో భాగంగా ఆదివారం అమ్మవారు భక్తులకు శాకాంబరి దేవి అవతారంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ సముదాయంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం కనుల పర్వంగా జరిగింది. కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు గాను పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఆయా కార్యక్రమాలను ఆలయ కమిటీ అధ్యక్షులు గుంటూరు మాధవరావు పర్యవేక్షిస్తున్నారు.
శ్రీ భూదేవీ నామ్నీం ఇమాం కన్యాం దాస్యామి.
ధాత్రి రమణ గోవింద గోవింద.
ఋగ్యజుస్సామాధర్వణ సకల వేద శాఖ.
ఇప్పుడు చెప్పండి, మహాలక్ష్మి అమ్మవారి యొక్క తండ్రి గారి పేరు. నేను చెప్పిన తర్వాత అందరూ నాలుక కరుచుకుంటారు. ఇంత చిన్న విషయం నేను చెప్పలేకపోయాను.
లక్ష్మీం.
పరుచూరు నియోజకవర్గంలో నూతలపాడులో తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో నూతనంగా నిర్మించిన టీటీడీ కళ్యాణ మండపం అక్టోబర్ ఒకటవ తేదీన ప్రారంభోత్సవం చేయనున్నట్టు కమిటీ సభ్యులు తెలిపారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో పాటుగా పలువురు మంత్రులు హాజరు కానున్నట్టు తెలిపారు. పరుచూరు నియోజకవర్గంలో నూతలపాడులో తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో నూతనంగా నిర్మించిన టీటీడీ కళ్యాణ మండపం అక్టోబర్ ఒకటవ తేదీన ప్రారంభోత్సవం చేయనున్నట్టు కమిటీ సభ్యులు తెలిపారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో పాటుగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ తదితరులు హాజరు కానున్నట్టు తెలిపారు. ఇందుకు సంబంధించిన పనులు సైతం శరవేగంగా జరుగుతున్నాయి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో సమావేశపు హాల్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలపై ఫిర్యాదుదారుల నుంచి కలెక్టర్ అర్జీలు అందుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలపై ఫిర్యాదుదారుల నుంచి కలెక్టర్ అర్జీలు అందుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించిన ప్రాధాన్యత క్రమంలో పరిష్కారం చూపుతామన్నారు. ఇదే క్రమంలో అర్జీలు పునరావృతం కాకుండా అధికారులు సమస్యలను పరిష్కరించాలన్నారు.
సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వండి. ఏం సర్వే కావాలి, ఏం సర్వే?
నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విపత్తును ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం అన్ని విధాలా సిద్ధంగా ఉండాలి. కృష్ణానది నీటి ప్రవాహం పెరుగుతున్న క్రమంలో ముంపు ప్రాంతాలు పరిశీలించిన జిల్లా collector doctor Vinod Kumar. Araku coffee అద్భుతం, ఆరోగ్యకరం. చీరాల మండలం వాడరేవు సముద్ర తీరంలో నూతనంగా ఏర్పాటు చేసిన అరకు కాఫీ స్టాల్ ప్రారంభించిన ఎమ్మెల్యే కొండయ్య. చీరాలతో పాటు జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. చీరాలలో నిర్వహించిన ప్రజా ఆత్మీయ సమ్మేళన సమావేశంలో ఎమ్మెల్సీ పోతుల సునీత. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.